Hello friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఓకే, మరి ఈరోజు మన వీడియో వచ్చేసి పక్కా రాయలసీమ స్టైల్లో పల్లీల చట్నీ, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let start. One tablespoon oil, half cup పల్లీలు, మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఆరేడు పచ్చిమిర్చి కూడా వేయండి. బాగా ఫ్రై చేయండి వీటిని. అసలు నాకు పల్లీల చట్నీలో ఉల్లి ఉల్లిపాయ వేస్తారు అబ్బా ఏం బాగుంటుంది అనుకునేదాన్ని నేను స్టార్టింగ్లో, కానీ తిన్న తర్వాత తెలిసింది చాలా బాగుంటుంది అనేసి. అందుకని ఇది ఈ రెసిపీ కూడా చూపించాలనిపించింది. కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళ కోసం ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. క్వాంటిటీ కూడా మనకి ఆనియన్ వల్ల ఎక్కువ వస్తుంది ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే పల్లీలు తొక్క తీయాల్సిన అవసరం లేదండి, ఇలా డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటే. ఓకే, ఇంక ఇది మొత్తం పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మనం జార్లోకి. నెక్స్ట్ చిన్న బౌల్ సైజు చింతపండు వేయండి. అలానే సాల్ట్ రుచికి సరిపడా చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఒక కొంచెం వాటర్ వేయండి, ఒక టీ గ్లాస్ అంతా వేయండి సరిపోతుంది. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి అంతే. మీకు కావాలంటే ఇంకా వాటర్ వేసుకోవచ్చు లాస్ట్లో. అంతేనండి, చూసారు కదా. ఇప్పుడు మనం లాస్ట్న పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోండి, టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఇంకా శనగపప్పు ఒక వన్ టీ స్పూన్, రెండు ఎండుమిర్చి. దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా వేసేద్దాం ఇప్పుడు. బాగా ఫ్రై చేసేయండి. అంతే, ఇది బాగా వేగిపోయిందండి. ఇంకొంచెం సో ఇలా వేగిన తర్వాత మనం చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు వేసేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ అండి. మీరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేసిన తర్వాత కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో రాయలసీమ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో మీకు చూపిస్తాను. ఓకే మరి, thanks for watching, bye.